శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సర్వపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఆ పురంజయుడి యొక్క కథని చెప్పుకుంటున్నామండి మనం. ఎప్పుడైతే ఆ పురోహితులు విష్ణు ఆరాధన చేయాలని చెప్పి పురంజయుడికి చెప్పాడో యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఈ పురంజయుడు వెంటనే విష్ణువాలయానికి వెళ్ళి అక్కడ షోడశోపచారాలతోటి ఆయనకి పూజ చేశాట. పూజ చేసి ప్రదక్షిణాలు చేశాట. ప్రదక్షిణాలు చేసి ఆ కార్తీక పౌర్ణమి నాడు హరినామం చేస్తూ రాత్రంతా కూడా జాగరణం చేస్తూ రాత్రంతా కూడా హరిసేవలోనే ఉండి ఉదయమే బయలుదేరి యుద్ధానికి బయలుదేరాట. మళ్ళీ మర్నాడు ఉదయం ఇలా మళ్ళీ యుద్ధానికి బయలుదేరినటువంటి వాడు యుద్ధభూమి దగ్గరికి వచ్చాడు. యుద్ధభూమి దగ్గరికి వచ్చి ధనుష్టంకారం చేశాడు. మళ్ళీ ధనుష్టంకారం చేశాడు. ఆ టంకార ధ్వనులకి వచ్చాడు మళ్ళీ యుద్ధానికి అని చెప్పి, అంటే బహుశా రాడు అనుకున్నారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే నిన్నే చాలా దెబ్బలు తినేలాడు, ఇక రాడు, ఇంకా మళ్ళీ ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవచ్చు అని చెప్పి కాంబోజరాజు కానీ మిగిలినటువంటి రాజులందరూ అనుకున్నారు. అటువంటి సందర్భంలో ఈయన మళ్ళీ వచ్చేసాడు. వచ్చినటువంటి వాడు రావడమే తీవ్రమైనటువంటి బాణాలు అలాగే తీవ్రమైనటువంటి ఆయుధాలతోటి విరుచుకుపడ్డాడు శత్రుసేనల మీద. దాంతో ఈ శత్రురాజుల యొక్క, అంటే ఇప్పుడు కాంబోజరాజు, మిగిలినటువంటి కాశీరాజు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరి యొక్క సేన అపారంగా నష్టపోయింది. ఎందుకంటే చాలా భీకరమైనటువంటి యుద్ధం చేస్తున్నాడు, చాలా ప్రతాపంతో యుద్ధం చేస్తున్నాడు. దాంతో వీళ్ళ యొక్క అశ్వములు కానీ గజములు కానీ ఇవన్నీ కూడా చచ్చిపోతున్నాయి. అలాగే కాల్బంట్లు అందరూ చనిపోతున్నారు, రధికులు చచ్చిపోతున్నారు, చాలా నష్టం జరుగుతుంది. వెంటనే ఈ పురంజయుడు ఏదో చేశాడు, దీనికి ఏదో భగవంతుని యొక్క అనుగ్రహం అనేటటువంటిది ఏదో ఉంది ఈరోజు. ఎందుకంటే ఈరోజు మరింత ఉధృతంగా మనతో యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఇక ఈయన్ని జయించడం అసాధ్యమవుతుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా మెల్లగా ఎవరికి వాళ్ళు తోక ముడుచుకుని వాళ్ళందరూ కూడా తిరిగి వెనక్కి వెళ్ళిపోయారట. ఈ రకంగా హరిని సేవించడం ద్వారా, కార్తీక పౌర్ణమి వ్రతాన్ని, కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం ద్వారా, ఆ రోజంతా కూడా ఆ భగవంతుని సేవించడం ద్వారా ఈయన తిరిగి తన పరాక్రమాన్ని కానీ వీటన్నిటిని కానీ పొందగలిగాడు. అందువల్ల ఎవరైతే కార్తీక మాసంలో ఆ భగవంతుని సేవిస్తారో, శివుణ్ణి కానీ కేశవుణ్ణి కానీ ఎవరినైనా సరే ఎవరైతే చేస్తారో వాళ్ళ యొక్క సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. అంతేకాకుండా వాళ్ళకి దుర్లభం అనేటటువంటిది ఏమీ లేదు. అంటే సర్వత్రా జయము, వాళ్ళకి ఏది చేసినా కూడా వాళ్ళందరినీ అన్నిటికీ కూడా వాళ్ళకి జయం కలుగుతుంది. అందువల్ల ఎవరైతే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు కాకపోయినా కూడా వాళ్ళు వైష్ణవోత్తములు అని చెప్పి తెలుసుకోవాలి. అలాగే ఎవరైతే బ్రాహ్మణులయ్యిండు కూడా దీన్ని చేయరో వాళ్ళు నీచాతి నీచులు, అధములు అని తెలుసుకోవాలి అని చెప్పి మన పురాణ అంతర్గతంగా చెప్తున్నారు. అంటే ఎవరు భక్తి, ఎవరికి భక్తి ఉంటే, ఎవరు భగవంతుని సేవిస్తే వాళ్ళే గొప్ప, కులంతో గొప్పతనము లేదు అనేది మళ్ళీ మనకి స్థూలంగా అర్థం కావాల్సినటువంటి విషయం అంతే ఇక్కడ. అందువల్ల ఎవరైనా సరే ఈ సంసార సాగరాన్ని దాటాలి అనుకున్నటువంటి వాడు ఆ భగవంతుని ఎవరైతే భక్తితో సేవిస్తాడో వాళ్ళందరికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తి వాళ్ళందరినీ కూడా తరింపజేస్తాడు అని చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ అత్రి మహర్షి అంటున్నాడు, ఏమి చెప్పాలి, మీరు చెప్పినటువంటి కథంతా కూడా విన్న తర్వాత హరిభక్తి ఉంటే కనుక ఏదైనా సాధించవచ్చు అని చెప్పి అర్థమైంది.
తెలుసు.
అంతేకాదు, హరిభక్తి వలన పరాశరాదులు, వశిష్ఠాదులు, అలాగే అంబరీషుడు వీళ్ళందరూ కూడా చాలామంది తరించిపోయారు. కాబట్టి ఎవరైనా సరే హరిని సేవించడంలో ఆసక్తులు కావాలి. అలాగే హరికి ఎవరైతే ప్రియుడవుతాడో, అలాగే ఎవరైతే హరిని సదా సేవిస్తూ ఉంటారో వాళ్ళకి ప్రపంచం అంతా కూడా అంటే సర్వము హరే కనిపిస్తాడు, వాళ్ళకి వేరే ఏ పదార్థం కూడా కనిపించదు. అలాగే ఈ హరి యొక్క సేవకులు ఎవరైతే ఉన్నారో, హరి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఈ కార్తీక వ్రతం అనేటువంటి చాలా సులభతరం అని అనుకుంటారు. అనుకుని ఈ కార్తీక వ్రతాన్ని అంతా కూడా చాలా సులభంగా చేస్తారు. కానీ ఎవరైతే భగవంతుని పట్ల భక్తి విశ్వాసం అనేటటువంటి ఉండవో అటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని సరిగ్గా చేయలేరు. వారు ఈ వ్రతం వల్ల ఎటువంటి ప్రాధాన్యత లేదనుకుంటారు, ఈ వ్రతాన్ని సరిగ్గా ఆచరించరు. అందువల్ల ఈ కార్తీక మాసంతో సమానమైనటువంటి వ్రతం కానీ, హరితో సమానమైనటువంటి ప్రభువు కానీ, దేవుడు కానీ, అలాగే సూర్యునితో సమానమైనటువంటి తేజస్సు కానీ, రావి చెట్టుతో సమానమైనటువంటి చెట్టు కానీ ఇలాంటివి ఏమీ లేదు. ఈ కార్తీక మాసం అనేటటువంటిది అన్ని రకములైనటువంటి ఇష్టార్థములను, అంటే ఇష్టాలను తీరుస్తుంది. అర్థము అంటే డబ్బు, సంపద, సౌఖ్యము ఇవన్నీ కూడా ఇస్తుంది. అందువల్ల ఈ వ్రతం అనేటటువంటిది ఏదైతే ఉందో ఇది సర్వవ్రతముల్లోకి ఉత్తమమైనటువంటి వ్రతం ఏదైతే ఈ కార్తీక వ్రతము, సర్వవ్రత ఉత్తమము. ఇది సర్వశాస్త్రముల్లో కూడా ఇదే విషయం చెప్పబడింది. అలాగే ఇది వేద సమ్మతమైనటువంటి విషయం. అందువల్ల కార్తీక మహాత్మ్యము అంతర్గతంగా చెప్పబడినటువంటి ఈ అధ్యాయం ఏదైతే ఉందో ఈ అధ్యాయాన్ని విన్నటువంటి వారు కూడా వారి యొక్క పాపాలని ప్రక్షాళన చేసుకోగలుగుతారు. అలాగే ఈ అధ్యాయాన్ని ప్రత్యేకించి శ్రాద్ధకాలంలో కనుక పఠిస్తే కనుక పితరులు అంటే వారి యొక్క ఎవరికైతే ఆ కార్యం చేస్తూ ఉన్నారో వాళ్ళు కూడా తరించిపోతారు అని చెప్పి మనకు ఈ అధ్యాయంలో చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.